ప్రస్తుతం మనతో పాటు సింగర్ రాజు వల్ల చెల్లి అయితే ఉంది. సో చిన్నప్పటి నుంచి రాజు పడిన కష్టం ఏంటో ఆమె స్వయంగా చూశారు. మనతో మాట్లాడడానికి ఆమె సిద్ధంగా ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్కారం.
చూసారుగా మీ అన్నయ్య చూస్తున్నారు మీరు చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డారు. ఇప్పటికైతే అందరికీ తెలిసిపోయారు మన తెలుగు రాష్ట్రాల్లో అందరికీ. ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. మనకి కూడా ఛాన్సులు వస్తే బాగుంటుంది కదా, మంచిగా పాడి మంచి స్టేజ్లు ఉంటే అందరం సంతోషపడతాం కదా, మంచిగా పాటలు పాడితే.
ఉమ్,
మనకి చిన్నప్పటి నుంచి ఇష్టం చాలా పాటలు అంటే, పాడాలి.
ఉమ్,
ఎక్కడ పోయినా పాటలు పాడతాడు. ఇంకా ఎవ్వరు పాడమన్నా కానీ, ఏ పాటలు పాడమన్నా కానీ పాడతాడు.
ఉమ్,
ఫోక్ సాంగ్స్ కానీ ఏవైనా దేవుళ్ళే కానీ ప్రతి ఒక్క సాంగ్ పాడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఇష్టం ఇంకా అది అంతే. ఇక బయట ఏది మైకు చిన్న పాట వినిపించినా కానీ
అంటే రాజు చిన్నప్పటి నుంచి ఎలాంటి కష్టాలు పడ్డారు మీరు చూసారు కదా. ఎక్కడికి వెళ్ళాలంటే అమ్మ కంపల్సరీగా వెళ్ళాలి.
కష్టాలని కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఇడిచిపెట్టి వెళ్ళదు.
ఆ.
ఇంకా అంటే ఇంట్లో అయితే వదిలేస్తుంది, ఇంకా బయటికి వెళ్ళిందంటే కంపల్సరీ వానితో పాటు ఉంటుంది, ఎంట తీసుకెళ్తుంది, మళ్ళీ తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇంట్లో అంటే కొంచెం ఇంట్లో వెళ్తాడు కాబట్టి వాష్రూమ్ దానికి దీనికి వెళ్తాడు, ఒక్కడే వెళ్తాడు, ఒక్కడే వస్తాడు కాబట్టి ఏముండదు. బయటికి వెళ్తే మాత్రం కంపల్సరీ వెళ్తుంది తోడుగా, లేకుంటే మాత్రం వెళ్ళడు. ఇంకా ఒకవేళ అమ్మ పోకుంటే ఇక ఏడుస్తాడు ఆ రోజు. ఇక అరే ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇక నేను రోజు అయితే రోజు తోలుకురావాలనా అని అంటే ఏడుస్తాడు ఇక ఆ రోజు, నన్ను ఎందుకు దొరకపోతలేవు అట్లా ఇట్లా అని బాధపడతాడు చాలా.
ఉమ్, ఉమ్, ఉమ్. చిన్నప్పటి నుంచి మీరు రాజును చూశారు, కళ్ళు కనిపించలేవు. ఎప్పుడన్నా మా అన్నయ్యకి ఇట్లా అయింది, మా అన్నయ్యకి ఎప్పుడన్నా ఛాన్స్ రావాలి, మంచి ఒక స్థాయిలో ఉండాలని మీరు అనుకున్నారా? ఉమ్,
ఎవరికైనా ఉంటుంది కదా, నేను ఇంటికి చిన్న ఆమెను కాబట్టి మా అన్న బాగుండాలి అని ఎవరైనా అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇక అందరి కన్నలు ఉంటే ఎట్లుంటుంది, బాగుంటుంది.
ఉమ్. అంటే అందరు కన్నలు ఉంటే చెల్లిని తీసుకుని వెళ్తాడు అత్తారింటికి వెళ్తే, కానీ అన్నకే తోడొకరు ఉండాలి. అలాంటప్పుడు చెల్లిగా మీరు ఫీల్ అవ్వడం. ఉమ్, ఉమ్,
ఫీల్ ఉంటుంది, ఎందుకు ఉండదు. అన్న అంటే చదువుకున్న రోజులు అది అలాగుంటుంది.
ఉమ్,
అంటే ఎవరైనా ఏమన్నా అన్న కానీ అరే మా అన్న ఉన్నాడు అని చెప్పుకోవడానికి ఉన్నాడు నాకు అన్న, కానీ కళ్ళు లేవని బాధపడుతుండే అట్లా అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. కళ్ళు లేకున్నా కూడా చక్కటి వాయిస్ ఇచ్చిండు ఆ దేవుడు. ఇప్పుడు ప్రజలందరూ తెలిసిపోయిండు. మంచి కూడా అవకాశాలు వస్తాయి ఇంకా భవిష్యత్తులో కూడా. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు?
ఇప్పుడైతే హ్యాపీగా ఉంది.
ఉమ్,
వాడిని కూడా ఛాన్స్ రావాలి మంచిగా, ఎవరైనా సినిమాలలో తీసుకొని పాటలు పాడిపియాలి.
ఉమ్,
వాడు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉంటాం.
ఉమ్. మరి ఊళ్ళ నుంచి ఎట్లాంటి సపోర్ట్ ఉండే మీ తమ్ముడికి? అంటే పాటలు పాడుతుంటే ప్రోత్సహించేవారా ఊళ్ళో?
అంటే ప్రోత్సహించే వాళ్ళంటే మామూలుగా చూసేవాళ్ళు, సరే పాడుతున్నాడు కదా అన్న లెక్కలు, కానీ ఏమంత ఏం ప్రోత్సహించలేరు.
ఉమ్, ఉమ్,
ఇక ఊళ్ళో ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉంటే వాడు ఇప్పటిదాకా ఇట్లా ఏం లేకుంటుండే, మంచిగా ఛాన్సులు వస్తుండే.
ఉమ్, ఉమ్,
ఇక పాడుతున్నా లే ఏం వాడుకుంటుండు, వాంది వాడే వాడుకుంటున్నా అని లెక్కలో వదిలేస్తుండే.
ఉమ్,
ఎవరేం పట్టించుకోలేరు అంత, ఎవరేం కేర్ చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఫైనల్‌గా ఇప్పుడైతే కొంతమంది ఛాన్స్ ఇస్తాను ముందుకొస్తుర్రు సినిమా నుంచి.
ఓకే.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే వాళ్ళు చెప్పినారు కదా ఛాన్స్ ఇస్తామని, ఇస్తే బాగుంటుంది.
హ్మ్.
రఘు కుంచె సార్ ఇచ్చిండు పలాస మూవీలో పాట పాడడానికి.
హ్మ్.
ఇంకా వేరే వాళ్ళు సింగర్స్ కూడా ముందుకొచ్చి పాడిపించుకుంటే బాగుంటుంది.
హ్మ్.
వాడు సంతోషంగా ఉంటాడు పాటలు పాడితే.
హ్మ్. హ్మ్.
ఇక వాని లైఫే అది కదా, ఇంకా వేరే పని చేసేటట్టు ఏం లేదు కదా.
అవునయ్య. ఆ!
ఇక్కడ బయటికి వెళ్ళినా ఏం చేసినా ఇక మృదంగం నేర్చుకోమని సార్ అంటాడు, కానీ వానికి ఏంటంటే పాటలు పాడడమే ఎక్కువ ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
దానికంటే దానికంటే ఎక్కువ పాటలు పాటలు పాటలే.
హ్మ్.
ఇక దాని మీదనే ఫోకస్ పెడతాడు. ఇంకా వినాలి పాడాలి అని ఎప్పుడు పాటలు వింటూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా
ఓకే. అసలు చిన్నప్పటి నుంచి మీరు చూస్తున్నారు కదా రాజును. పాటలు వినేవాడు, అప్పుడే పాడేవాడా పాటలు వినుకుంటూ?
వినుకుంటూ పాడుతుండేవాడు.
హ్మ్.
మామూలుగా అనుకుంటుండేవాడు. ఆ పాటలు వస్తుంటాయి కదా, ఒకసారి రెండు సార్లు వినంగానే పాట పట్టేసుకుంటాడు ఎంబడే.
హ్మ్. హ్మ్.
వాడ పాట వస్తుందంటే చాలు దాన్ని వినే పాడతాడు.
అంటే పాట వినే పాట పాడేవాడు.
ఇంకా ఒకసారి రెండు సార్లు విన్నాడు అనుకో ఆ పాట మొత్తం పాడేస్తాడు.
హ్మ్.
ఇంకా ఏ పాట అయినా సరే మొత్తం పాడతాడు ఆ పాటని.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక నేనే ఏం చదువుకోలేదు అసలు, స్కూల్కి వెళ్ళలేదు, ఏడికి వెళ్ళలేదు.
ఎంతవరకు చదువుకున్నాడు రాజు? హ్మ్. హ్మ్.
అప్పుడే మా నాన్న ఉన్నప్పుడు హాస్టల్కు అంటే మా అక్క ఉండే, ఆ అక్క కూడా బ్లైండ్.
ఓకే.
అయితే ఆ అక్కను ఇట్లా వచ్చిర్రు మామూలుగా హాస్టల్కి తీసుకెళ్తాము, అక్కడ చదివిస్తాము,
బ్రెయిలీ లిపి ఉంటది వారి కోసం. బ్రెయిలీ లిపి.
జాబ్స్ వస్తాయి అట్లా అని చెప్పి హాస్టల్ నుంచి వచ్చిర్రు.
హ్మ్.
అయితే తీసుకెళ్ళారు మా అన్నను మా అక్కని ఇద్దరిని తీసుకెళ్ళారు. కానీ తీసుకెళ్తే అక్కకు బాగానే ఉండే, ఆమె నేర్చుకుంది, కొంచెం చదువు నేర్చుకుంది, ఇట్లా చైర్స్ అల్లడము అవి నేర్చుకుంది, మంచిగానే ఉండే.
హ్మ్.
కానీ అన్న ఏంటంటే అక్కడ విజయవాడ అక్కడిక్కడ తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్తే ఆ వాతావరణం అట్లా పడలేదో ఎట్లనో కానీ ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళనని మారం చేసింది.
హ్మ్.
ఇంకా నేను అసలు వెళ్ళను అక్కడ, నేను చదువుకోను, ఏం చదువుకోను
హ్మ్. అంటే చిన్నప్పటి నుంచి పాటలు వింటూ పాడడమే.
అంతే. ఇంకే
మీరెప్పుడు ఆయన దగ్గర గ్రహించారు పాటలు పాడే కెపాసిటీ ఉందని?
చిన్నప్పటి నుంచి అంతే. మామూలుగా ఇక్కడ అక్కడ గోడ ఉంది కదా, అక్కడ గోడ మీద కూర్చొని వాడుకుంటుంటుండే అంతే.
హ్మ్.
ఇంకా
అంటే సంగీతం ఎప్పటి నుంచి నేర్పించాలనుకున్నారు సంగీతం?
సంగీతం మేమేం నేర్పించాలని అనుకోలేదు. అన్న వాళ్ళ ఫ్రెండు ఒక ఆయన ఇట్లనే మామూలుగా బస్సులో కలిసిండు, సొంబుపల్లి అన్న అని.
హ్మ్.
ఆ అన్న ఏంటంటే ఇట్లా పడతా తీయక ఏమో ప్రోగ్రామ్కి తీసుకెళ్ళిండు.
హ్మ్.
తీసుకెళ్తే అక్కడ ఒక మేడం అన్నదంట, అక్కడ తీసుకెళ్తే సెలెక్ట్ కాలేదు. ఇంకా సెలెక్ట్ కాకుంటే వచ్చేసిండు.
ఓకే. హ్మ్.
వచ్చేస్తే అక్కడ ఒక మేడం అన్నదంట, ఇట్లా రామాచారి సార్ ఉంటాడు, ఇట్లా నేర్పిస్తే బాగుంటుంది కదా అని అంటే ఆ సారుకు దగ్గరికి తీసుకెళ్ళిండు, సొంబుపాలన్న తీసుకెళ్ళిండు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అన్ననే తిరిగిండు. ఇంకా అక్కడికి తీసుకెళ్ళిండు, వోకల్ నేర్చుకోవడానికి తీసుకెళ్ళిండు.
హ్మ్. హ్మ్.
ఇట్లా మళ్ళీ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళిండు, కళ్ళు వస్తాయా రావా అని చెక్ చేయడానికి తీసుకెళ్ళిండు.
హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకెళ్తే ఇంకా చిన్నప్పుడే పోయినాయి కదా, చిన్నప్పుడే పోయినాయి కాబట్టి ఇంకా రావు కళ్ళు అని చెప్పిర్రు హాస్పిటల్లో వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక
ఫైనల్‌గా మీ అన్నయ్యకి ఏదైనా తోడు దొరకాలనుకుంటున్నారా? పెళ్లి చేయాలనుకుంటున్నారా? ఎందుకంటే ప్రస్తుతం ఉన్నప్పుడైతే ప్రస్తుతం అయితే అమ్మ ఉంది.
పిల్లనిస్తే బాగుంటుంది ఎవరన్నా.
ఎటెళ్ళినా అమ్మ తీసుకెళ్తది. కానీ తర్వాత ఏంటి అనేది మీరు ఆలోచించారా ఎప్పుడైనా అన్నయ్య గురించి?
తర్వాత ఏంటి అంటే ఇక ఉన్నన్ని రోజులు చూసుకుంటుంది ఏమో, లేకుంటే ఇక నేను ఇక్కడనే ఉన్నా కదా, మేము చూసుకోవడం.
హ్మ్. హ్మ్. చూసారు కదా, తమ అన్నయ్య చిన్నప్పటి నుంచి కష్టపడుతూ పాటలు నేర్చుకున్నాడని, సో తనకు ఒక అవకాశం కల్పించాలని చెప్పేసి అయితే రాజు చెల్లి స్వప్న కోరుతున్నారు.